హాయ్ అండి, welcome back to S nine textile. So ఈ రోజు ఎస్ నైన్ టెక్స్టైల్ జుమ్మిచు శారీస్ అనేవి చూద్దాము.
ఓకే.
సో ఇవి కట్ శారీస్, చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో కట్టు కానీ ఇది ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చిందనమాట.
ఓకే, జిమిచూలోనే ప్రింట్ అండి. జనరల్ గా మనం ప్లెయిన్ చూస్తూ ఉంటాము, వీటిలో ప్రింట్.
చూస్తాను, ఇది ప్రింట్ వచ్చిందనమాట. సో దీనికి కనుక మనం వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకుని వేసుకుంటే సూపర్ ఉంటుంది కాంబినేషన్.
ఓకే ఓకే
అండ్ ఇవి మార్కెట్లో అయితే ఇది కట్ అయినా ఈ జుమ్మిచు శారీస్ సిక్స్ హండ్రెడ్ వరకు ప్రైస్ అయితే ఉంది.
ఓకే
సో ఈ ప్రింట్ అనేది కొత్తగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ ప్రింట్ అనేది ఏంటంటే మనకి జుమ్మిచూలో కొత్తగా వస్తుంది. సో ఇవైతే చూద్దాం అన్నమాట ఈరోజు.
ఓకే.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
ఎలా మేడం ఇప్పుడు కాస్ట్ ఎట్లా?
చూడండి, Two fifty,
Two fifty rupees only. So మనకు ఓకే ఓకే అండి.
six and half metre ఉంటుంది, విత్ బ్లౌజ్తో సహా ఉంటుంది.
సో కస్టమైజేషన్ పర్పస్కి అయితే మాత్రం చక్కగా మీరు తీసేసుకోవచ్చు అండి.
చాలా బాగుంటుంది అసలు.
ఓకే, వీటిలో డిజైన్స్ ఉన్నాయి, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ కాబట్టి త్వర త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మనం ప్రీవియస్గా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారా?
ఫ్రీ షిప్పింగ్ ఈసారి
ఓకే, సూపర్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ప్రీవియస్గా కూడా మనం ఎస్ నైన్ టెక్స్టైల్స్ నుంచి బోలెడని వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నామండి. కలెక్షన్ చాలా బాగుంటుంది వీరి దగ్గర. అండ్ ఇది అయితే మాత్రం లైన్స్ అయితే వస్తుంది ఈ డిజైన్కి. ఓకే,
సీక్వెన్సీ వస్తుంది దీనికి. ఇది చూడండి,
ఆహాహా, ఓకే, సీక్వెన్స్ వస్తుందండి. నైస్.
ఇదేమో షిబోరి వచ్చేసింది మనకి.
ఆహాహా, జిమ్మిచూలోనే షిబోరి లైక్ మనకు మార్బుల్ డిజైన్ టైప్ వచ్చిందండి, చాలా బాగుంది. సో మీకేంటంటే కట్ సారీ కదా అని మీరు కస్టమైజేషన్ పర్పస్కి తీసేసుకోవచ్చు అనమాట. బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఉన్నాయి సారీస్ అన్నీ కూడా.
కట్ అనేది మనకి మధ్యలోకే వస్తుంది ఖచ్చితంగా, మధ్యలోకి వస్తుంది ఇది
ఓకే, శారీ పర్పస్కి కూడా వాడొచ్చు అయితే. ఓకే, కట్ కూడా మనకు మిడిల్లోకి వస్తుంది కాబట్టి శారీ పర్పస్కి కూడా వాడొచ్చు అండి.
వస్తుంది. ఇవి బాగున్నాయి చాలా.
ఓకే, నైస్.
ప్యూర్ జార్జెట్ మీద అవి సీక్వెన్సీ లైన్స్ వచ్చాయి. సో ఇది జుమ్మిచు వైలెట్, ఇది ఫ్లోరల్ ప్రింట్ అనేది మీరు జూమ్ చేసి చూపించండి కావాలంటే, అది కనిపిస్తుంది.
ఓకే, ప్రింట్ చాలా బాగుందండి. అవును, నీట్గా కనిపిస్తుంది. ప్రతి శారీకి కూడా ప్రింట్ అయితే వచ్చిందండి. అండ్ మరొక beautiful colour maroon colour, double shaded colour అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. నైస్.
ఇది కూడా వైలెట్.
లైట్ వైలెట్ గ్రే కాంబినేషన్లో ఉంది.
ఈ కలర్ డార్క్ కలర్ కనుక బ్లౌజ్ కనుక మనం వేస్తే దానికి చాలా అంటే చాలా బాగుంటుంది.
నైస్ నైస్. That కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ అయితే ఉందండి ఈ శారీకి అయితే.
అవి కూడా ఇటు నెట్టేసేసి ఒక్క నిమిషం కొంచెం ఆపేసేయండి, ఆపండి కొంచెం
ఓకే, సో డిజైనర్ బ్లౌజ్ అనేది మనం ప్యారప్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే జిమ్మిచూ శారీస్కి ఇలా మనకు ఆ వైట్ సీక్వెన్స్ వచ్చినటువంటి బ్లౌజెస్ అనేది ప్యారప్ అవుతున్నవి.
ఇలా. మనం ఇప్పుడు నేను వేసిన కలర్స్ అన్నిట్లో కూడా ఈ బ్లౌజ్ అనేది మీకు మ్యాచ్ అవుతుంది. సో చూడండి దేనికైనా సరే.
అవునవును, దేనికైనా కూడా. అవును.
సో ఇది వేసేసుకుంటే వీటి లుక్ అనేది మనకి ఇలాంటి బ్లౌజులు మనకి విడిగా కావాలన్నా కూడా నేను కొరియర్ చేస్తాను మీకు సింగిల్.
ఓకే, సో శారీ మీరు ఇలా తీసుకుని బ్లౌజ్ అలా కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
సో నేను అన్నా కూడా చేస్తాము. సో ఇదేంటంటే బార్ చీర.
ఓకే,
సో ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
సో
సో దీనికి ఏంటంటే ఇలా పేరప్ చేసుకోవచ్చు బ్లౌజ్, సూపర్ ఉంటుంది.
ఓకే ఓకే చాలా బాగుంది.
ఇది కస్టమైజేషన్ చేసుకుంటే పైన ఇది బ్లౌజ్గా అండ్ కింద ఇది లాంగ్ ఫ్రాక్ గా సూపర్ ఉంటుంది అది.
అవునవును, యోక్ పార్ట్ కి అలా చేసుకున్నా కూడా బాగుంటుందండి.
ఆ చాలా బాగుంటది. అలాగే ఇది అన్నిటి మీదకి మ్యాచ్ అవుతుంది ఈ కలర్ అనేది.
నైస్ అండి.
మనం ఇలా పేరప్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట.
సూపర్ సూపర్ అండి.
సో ఇది నేను ఇది కస్టమైజేషన్ చేపిద్దాం అని చెప్పేసి <laughs> నేను విడిగా తీసుకున్నాను, మీకు ఒక ఐడియా వచ్చిద్ది అని చెప్పేసి నేను చూపిస్తున్నాను ఇప్పుడు అది.
ఓకే, ఆహా, నైస్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ పిస్తా గ్రీన్ లోనే డార్క్ షేడ్ వస్తుంది.
సో
అండ్ మరొక శారీ వచ్చేసరికి లైట్ వైలెట్ షేడ్ అండి. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. Nice. And next beautiful colour, ఇది కూడా మనకు సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తుందండి. ఓకే, జిమ్మిచ్చులోనే ప్రజెంట్ చాలా చాలా కలర్ వేరియేషన్స్ అయితే ఉన్నాయండి.
కలర్స్ ఉన్నాయి.
అండ్ ఫ్యాబ్రిక్ కూడా మారుతూ ఉంది.
అవును, చాలా మోడల్స్ వస్తున్నాయి అసలు. అవును
అవును, మోడల్స్ మారుతూ ఉన్నాయి. అండ్ అలాగే ఇప్పుడు కొత్తగా స్పేస్ సిల్క్ కూడా వస్తుందండి, చాలా డిమాండెడ్ గా ఉంది. సో మనకేంటంటే space silk Jimmy Choo equal to ఉంటుందండి, రెండు కూడా అలానే ఉంటుంది.
అవును, సేమ్ అది ఇది అదే.
ఓకే,
సో జుమ్మిచు ఆ రెండు ఏంటంటే కలుస్తాయి.
అవును.
ఇది షివోరి వచ్చింది మళ్ళీ చూడండి, బాగుంది చాలా.
ఓకే, షిబరి ప్యాటర్న్ వస్తుంది. ఓకే, అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి, లతలా డిజైన్ అయితే వచ్చింది. సో మీకు ప్లెయిన్లో ఉన్నాయి, డిజైన్లో రెండు కూడా ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour combination, super. So ఈ వీడియోలో మీరు చూసినటువంటి జిమ్మిచూ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక కలెక్షన్ ఉంది, అది కూడా చూసేద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ వచ్చేసరికి చాలా మంది అడుగుతూ ఉన్నారండి, లాస్ట్ టైం శారీస్ చేసినప్పుడు కూడా టాప్స్ వీడియో చేయండి అని చెప్పేసి.
అవును, టాప్స్ వీడియోస్ నా నాకు కూడా ఎప్పుడు మెసేజ్లు చేస్తూ ఉంటారనమాట, త్రీ పీస్ సెట్ చేయండి madam, three piece set big size కావాలి అని.
సో ఆ డ్రెస్సెస్ అడుగుతున్నారు. ఓకే,
ఇదైతే సిక్స్ ఎక్స్ఎల్
సిక్స్ ఎక్స్ఎల్ వస్తుంది. ఓకే, సో క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
చూడండి, ఇది చున్నీ
అండ్ వర్క్ వచ్చేసరికి హ్యాండ్స్ దగ్గర చాలా డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు మీరు. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఎట్లా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
అన్నీ ఒకటే కాస్ట్ మేడం. సో ఈరోజు కొంచెం ఆఫర్ ప్రైస్ అయితే ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. ఓన్లీ సిక్స్ సెవెంటీ ఫైవ్, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే Okay, ఆహా,
So three piece set, ఈ నేను ఇప్పుడు చూపించే మొత్తం three piece set same price ఉంటుంది అన్నిటికి కూడాను, రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఓకే, ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు.
అండ్ మీ క్వాలిటీ అనేది ఇవన్నీ మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు, ఆన్లైన్ ప్రోడక్టే ఉంటుంది.
ఓకే, అవును.
ఇప్పుడు మొత్తం నేను చూపించేది
ఓకే, ఆన్లైన్లో మీరు ఏదైతే ట్రెండింగ్ డిజైన్స్ ఏవైతే చూస్తారో అవే ఉంటాయండి. ప్లస్ ఏంటంటే మీకు సైజ్ కూడా పెద్ద సైజెస్ అయితే ఉన్నాయండి అవైలబుల్గా.
పెద్ద పెద్దవి అన్నీ చూపిస్తాను, ఎం సైజ్ నుంచేసి అన్నీ చూపిస్తాను.
ఓకే ఓకే, నైస్. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి డ్రెస్ అండి.
అవును, ఆన్లైన్లో మీరు చూసే ఉంటారు.
అవును, చక్కగా పామ్ పామ్స్ అయితే వస్తాయండి దీనికైతే మాత్రం.
దాన్ని అలా తీ అక్కడ కూర్చోను.
అండ్ బాటమ్ వస్తుంది అండ్ దుపటా వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి.
అన్ని త్రీ పీసే చూపిస్తాను. అండ్ మొత్తం ఆన్లైన్ ఇవే.
ఓకే. ఓకే, ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడల్స్.
సో ఇది కూడా మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు, ఎందుకంటే బాగా ట్రెండ్గా నడుస్తుంది ఇది మాత్రం.
అవును, ప్రజెంట్ అంతా కూడా వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే పర్పుల్ వైలెట్ షేడ్స్ అయితే చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. సో యోక్ పార్ట్ దగ్గర ఇలా వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా.
అండ్ చూడు ఎంత పెద్దది ఉందో దుప్పట్టా కూడా, Two and half metre ఖచ్చితంగా ఉంటుంది.
okay.
పెద్దది దుప్పట్టా కూడా చాలా బిగ్ అయితే ఇచ్చేసారు అనమాట.
ఓకే,
చూడండి డిజైన్ కూడా అనేది చాలా అంటే చాలా బాగుంది అనమాట అసలు ఇది.
చాలా బాగుందండి. సో మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ మీరు వాట్సాప్ చేసి ఈ ఈ కలర్లో మాకు లేకపోతే ఈ మోడల్లో మాకు ఆ సైజ్ కావాలండి అన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఫ్రీ షిప్పింగ్ ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు, మీకు ఎక్కడా కూడా దొరకదు అసలు ఇవి Three piece set.
okay. ఈ వీడియో అంతటా కూడా మీకు సేమ్ కాస్ట్ ఉంటుందండి.
And quality మొత్తం సేమ్ కాస్ట్.
ఓకే, ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. నైస్.
ఇది కూడా చున్నీ చాలా పెద్దగా ఉంది.
ఓకే, ప్రతి దుపట్టా కూడా పెద్ద దుపటాస్ అయితే వచ్చాయండి.
వావ్, చూడండి చున్నీ అనేది చాలా బాగా ఇచ్చాడు. చున్నీ కోసమని డ్రెస్ కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఒక చున్నీ మనం కొనుక్కుంటేనే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది బయట రేటు అది.
ఓకే, నిజంగా చాలా మంది తీసుకుంటారు అలా. అవును, నిజంగా చాలా మంది బయట ఏంటంటే జనరల్ గా నేనైనా కూడా చున్నీ చూసి డ్రెస్ కొంటూ ఉంటా అనమాట, అంత బాగుంది అని చెప్పేసి. అండ్ మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వైట్ కి అండి. వైట్ కి వచ్చేసరికి పీచ్ కలర్ మనకు ఇలా వర్క్ వచ్చింది అనమాట.
వావ్, బాగుంది చాలా.
ఎంత బాగుందో అండి, పార్టీ వేర్ డ్రెస్ అండి.
ఓపెన్ చేస్తే party వేర్కి యూజ్ చేసుకోవచ్చు.
Nice, super.
ఇవి మార్కెట్లో నేను చెప్తున్నాను కదా నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉన్నాయి. ఈ త్రీ pure georgette అసలు ఇది చూడండి, ప్యూర్ జార్జెట్ ఉంది చున్నీ మాత్రం చాలా బాగుంది అసలు ఈ కాంబినేషన్.
Okay,
కానీ చాలా తొందరగా దొరకదు అలా ఈ కాంబినేషన్లో చున్నీ అట్లా రాదు.
super. అవును, డ్రెస్ అయితే పార్టీ వేర్గా చాలా బాగుందండి.
ప్యూర్ జార్జెట్ వచ్చింది
Nice. Next colour combination. So ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే, బాటమ్ దుపటా.
చూడండి చున్నీ.
ఓకే.
ఇలా మనకి అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. గ్రీన్ ఇది,
ఓకే, మరొక కలర్ కాంబినేషన్ గ్రీన్కి సీక్వెన్స్.
ఇది డబ్ల్యూ బ్రాండెడ్ అండి. చూడండి మనకేంటంటే ఇట్లా కొన్ని ఇలా బ్రాండెడ్ కూడా మ్యాక్సిమం అన్నీ మనకి బ్రాండెడే ఉంటాయి.
ఓకే. ఓకే.
చూడండి క్వాలిటీ అనేది నెంబర్ వన్ ఉంటుంది. డబ్ల్యూ బ్రాండెడ్ మీరు వినే ఉంటారు ఇది మార్కెట్లో.
ఆన్లైన్లో మీకు ఎక్కడైనా
ఈ బ్రాండ్ వింటేనే ప్రైస్ అనేది మనకి ఎక్కువ ఉంటుంది. And chunni and pant
okay, nice.
ఇది కూడా బాగుంది, wine colour.
Okay, next colour combination వచ్చేసరికి వైన్ కలర్ అండి.
ఇది షరారా.
ఓకే,
సో హ్యాండ్స్ అనేవి లోపల ఉంటాయి.
అటాచ్ చేసుకోవచ్చు మనం.
ఇది చున్నీ
ఓకే, షరారా ప్యాంట్ వస్తుంది.
ఎల్ సైజ్ ఇదైతే.
ఓకే, మంచి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్కి చక్కగా ఉంటుంది అనమాట.
బాగుంది చాలా. ఓపెన్ చేసినా కూడా యోగ పాట చాలా బాగుంది అసలు.
Okay.
And georgette chunni and pant.
Okay.
So M size ఇదైతే.
సో మీకు ఏ సైజ్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుందండి. సో మీకు ఏ పిక్ ఏ డ్రెస్ మోడల్లో మీకు ఏ సైజ్ కావాలనేది మీరు వాట్సాప్ చేసినట్లయితే మీకు పిక్స్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. రీసేల్ పర్పస్ ఏదైనా కావాలి మీకు బల్క్గా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.
పర్సనల్ కాంటాక్ట్ చేయండి.
ఓకే.
చున్నీ బాగుంది. చున్నీ ప్యాంట్ కూడా ఇలా డిజైన్ ఇచ్చాడు చూడు.
ప్రతిదీ కూడా అండి. చున్నీలు అయితే పార్టీ వేర్ హైలైట్ అయిపోయాయి.
ఓపెన్ చేస్తే ఇది నేను ఎలాగుంటుందో అనుకున్నా ఈ పింక్ చూసి, కానీ ఓపెన్ చేస్తే చాలా బాగుంది అసలు.
ప్రతిదీ అట్లానే ఉంటుంది. మనం ఏంటంటే ఫోల్డింగ్ మీద చూసి ఇది బాగోదేమో అనుకుంటాము, బట్ ఓపెన్ చేసినా మనం వేసుకున్నా కూడా ఆ లుక్ వైజ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. నైస్. ఇది ఆలియా కట్ట, నైరా కట్ట ఏమంటారు ఇది?
రెడ్ ఎప్పుడైనా సరే రెడ్ చూస్తే నచ్చదు జనాలకి, నేను చెప్తున్నాను కదా హానెస్ట్ గా, రెడ్ చూస్తే నచ్చదు, కానీ వేసుకుంటే నన్ను ఈ టాప్ ఎంతమంది అడిగారు, ఎంత మేడం మీ షాప్ లోదేనే అని చెప్పేసి.
బాగుంటుంది. ఆహాహా.
అలాగా రెడ్ వేసుకుంటే చాలా బాగుంటది చూసే కన్నా కూడా.
బాగుంటుంది. ఓకే. బాటమ్ ఇట్లా వస్తుందండి.
అండ్ చున్నీ
దుపటా వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సో వీటిలో మనకు కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఓకే. యోక్ పార్ట్ దగ్గర సీక్వెన్స్ డిజైన్ అయితే వస్తుంది. నైస్. బాటమ్ అండి అండ్ దుపటా.
చున్నీ వావ్ భలే ఉంది చున్నీ, ఇది కూడా చాలా పెద్దది, ఇది కూడా
దుపటా కూడా కంప్లీట్ అంతా కూడా ప్రింట్ అయితే వచ్చింది,
బాగుంది, పెద్దది వచ్చింది. ముందు మనం వన్ సైడ్ పార్టీ వేర్కి ఇవి వన్ సైడ్ ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి అసలు.
బాగుంటుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి. బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో అందులోనూ చక్కగా గోల్డెన్ ప్రింట్ లాగా వచ్చింది మనకైతే మాత్రం డ్రెస్ అంతటికీ కూడా. అండ్ ఇది దుపటా వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా షరారా వస్తుందండి, షరారా వస్తుంది అనమాట.
ఇది కింద షరారా టైప్ లో వచ్చింది. అవును,
సో కాలేజీ గోయింగ్ గర్ల్స్కి ఏంటంటే ఎప్పటికప్పుడు ట్రెండీగా దట్టు మన బడ్జెట్లో కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం మీకు చాలా హెల్ప్ అవుతుందండి. Okay. And next model three X L వరకు.
ఈ three X L three X L వచ్చింది.
ఓకే. అండ్ బ్లాక్లోనే మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
సో వావ్, ఇది కూడా బాగుంది, బాగుంది ఇది చాలా.
Nice, super.
X L size, X L size అనే కానీ ఇది డబుల్ ఎక్స్ఎల్ సరిపోతుంది. బిగ్ అంటే కంపెనీ కదా, బిగ్ సైజ్ వచ్చాయి.
ఓకే,
సో ఇది కూడా చున్నీ చూసారా ఎంత బాగుంది అనుకుంటున్నారు ఇది. వావ్, నిజంగా ఈ చున్నీ కోసమే ఆ డ్రెస్ కొనుక్కోవచ్చు, అంత బాగుంది ఈ చున్నీ.
super అండి. అవును, దీని మీద తీసేసుకొని అన్నిటి మీదకి వాడేయచ్చు అండి, అట్లా ఉంది.
అవును,
దుపట్టా అయితే మాత్రం కాటన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ మనకు. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి.
ఓకే, ఆల్ ఓవర్ అంతా కూడా మనకు like chikankari work type అండి. ఇది బ్లౌజెసే అమ్ముతున్నారండి మనకు three hundred rupees per metre.
అవును అవును
But dress మీకు చాలా తక్కువ కాస్ట్ లో వచ్చేసినట్లే అనమాట. మీటర్ బ్లౌజే అమ్ముతున్నారు బయట మీరు ఎక్కడ చూసినా కూడా.
చూడండి వచ్చింది
అండ్ దుపట్టా కూడా మనకు మంచి కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో మంచి కలెక్షన్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
మొత్తం ఆన్లైన్లో మీరు ఇవంతా కూడా నేను చూపించే మొత్తం మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు.
అండ్ మరో
అమెజాన్లోనో ఫ్లిప్కార్ట్లోనో మీషోలోనో ఇలా మీరు ఆన్లైన్లో చూసే డిజైన్సే ఉన్నాయి అన్నీ.
అవును, ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్స్ అనేది ఉన్నాయండి. Okay, nice. So collection అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుంది. రీసేల్ పర్పస్ వాళ్ళకి కూడా that budget ఫ్రెండ్లీగా మీకు ఆ డ్రెస్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకు ఫ్రాక్ టైప్ వచ్చింది, బాగుంది, గ్రీన్ కలర్.
మధ్య మధ్యలో చాలా ఫ్రాక్ టైప్ వచ్చాయి, మీరు అబ్జర్వ్ చేసుకోండి ఇలా కావాలనుకునే వాళ్ళు.
అవును, ఆ లెంత్ కూడా మీకు అర్థమవుతుంది చక్కగా. ఓకే,
అండ్ ఇది కూడా నేను చున్నీ ఓపెన్ చేస్తా చూడండి. నేను మ్యాక్సిమం ఇప్పుడు ఓపెన్ చేసిన అన్నీ కూడా బిగ్ చున్నీలే ఉన్నాయి చూడండి.
ఓకే.
చున్నీ మాత్రం చాలా బాగా ఇచ్చాడు అసలు.
అండ్ మరొక డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఇది కూడా ఫ్రాకే, ఫ్రాక్ type ఇది కూడా.
Okay, yoke part అయితే హైలైట్ అండి, చక్కగా సీక్వెన్స్ తో వర్క్ అయితే వచ్చింది.
సో బాగుంది చాలా. డబుల్ ఎక్స్ఎల్ సైజు ఇది కూడా సేమ్ ఇప్పుడు నేను గ్రీన్ ఓపెన్ చేసాక చున్నీ అలానే ఉంది ఇది కూడా.
నైస్.
అండ్ ఇది ప్యాంట్ అనమాట.
ఓకే,
అస్సలు మిస్ అవ్వద్దు, అన్నీ కూడా ఇవన్నీ ఆన్లైన్ ప్రోడక్టే అనమాట. ఇంత తక్కువ ప్రైస్కి మీకు రాను కూడా రావు. నేను చెప్తున్నాను కదా, క్వాలిటీ అనేది నెంబర్ వన్గా ఉంటుంది మీకు. మీకు ఒకటి చూపించి ఒకటి పంపించడం అలా అయితే ఉండదు అనమాట. చాలా అందుకనే చాలా క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తుంది, అందుకనే ఓపిక్గా మీకు క్వాలిటీ అనేది అర్థమవుతుంది కదా అని చెప్పేసి. చూడండి ఇది చున్నీ కూడా, ఇది కూడా బాగా ఇచ్చాడు చున్నీ, పక్కన లేస్ లాగిచ్చేసి.
కాటన్ వచ్చిందండి.
ఇది మొత్తం ప్యూర్ కాటన్, ఇది మొత్తం ప్యూర్ కాటన్ ఉంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే, అండ్
ఆపండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో ఉన్నటువంటి డ్రెస్ అండి.
ఫైవ్ ఎక్స్ఎల్
ఫైవ్ ఎక్స్ఎల్ వస్తుంది.
బాగుంది ఇది కూడా చూసాం, పింక్ కలర్ దానికంటే ఇది బాగుంది.
స్టార్టింగ్ లో ఇదే మోడల్లో చూసాము, అంతకన్నా బాగుందండి ఇది అయితే నిజంగా.
అవును
సో వీటికన్నిటికీ కూడా మనకు చక్కగా ఒక లేస్ వర్క్ టైప్ లో చాలా బాగా వచ్చిందండి. అండ్ బాటమ్స్ కూడా హైలైట్ గా ఉన్నాయండి. బయట షోరూమ్స్ లో మీరు ఇలాంటి బాటమ్స్ విడిగా మీరు థౌజండ్ రూపీస్ త్రిబుల్ నైన్ ఆ కాస్ట్ లో ఖచ్చితంగా ఉంటాయండి. బట్ మీకు ఈ బాటమ్ కూడా ఈ కాస్ట్ లోనే వచ్చేస్తుంది అనమాట. మల్టీపర్పస్ గా యూజ్ చేయొచ్చు మనం,
చూడు ఎంత పెద్దగుందో బాటమ్, అంటే ఆ సైజుకి సరిపడా.
సరిపోతుంది. అవును, అండ్ అలాగే ఇన్నర్ లైనింగ్ కూడా అండి, లైనింగ్ ఉంది, చక్కగా ఎలాస్టిక్ వస్తుంది.
వావ్ చూడు ఎంత పెద్దగా ఉందో.
Nice nice. మరొక
ఆ ఫైవ్ ఎక్స్ఎల్కి సరిపడా ఇచ్చేసాడు ప్యాంట్ కూడాను.
ఓకే, చాలా వాటిల్లో ఏంటంటే మనకు బాటమ్స్ సరిపోవు కొందరికి, బట్ వీటిలో అయితే మాత్రం మీకు పెద్ద సైజే వచ్చిందండి.
సరిపోవు. అవును,
అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సో వీడియో అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. Guntur కి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ మరొకటి మంచి పీచ్ కలర్ కాంబినేషన్.
ఒకటి తీసుకెళ్దామని వచ్చిన వాళ్ళు నాలుగైదు ఖచ్చితంగా తీసుకెళ్తారు షాప్కి వస్తే మాత్రం.
అవును, రీజనబుల్ కాస్ట్ అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. అలా అని మీకు ఓల్డ్ మోడల్స్ ఏం కాదు, ట్రెండింగ్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడల్స్ అయితే వీరి దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో మరొక సూపర్ కలర్ కూడా చూద్దాం మనం.
ఈ వైలెట్ అయితే అసలు మేము ఓపెన్ చేసే ముందే అయిపోయినాయి ఇవి.
ఓకే, సో వైలెట్ కలర్ అండి,
మేము వేలు వచ్చింది ఓపెన్ చేస్తున్నాము అప్పుడే తీసుకెళ్ళిపోయారు ఇవి.
చాలా బాగుందండి.
సో ఇది షరారా వచ్చింది చూడండి, అండ్ డ్రెస్ కూడా ఉంది దీంట్లో సేమ్.
ఆహాహా ఆహాహా
సో ఇలా ఇదైతే షరారా అనమాట,
ఓకే, నైస్ అండి.
అండ్ టూ పీస్లోనే వచ్చింది ఇది.
అండ్ మరొక కలర్ కాంబినేషన్. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మీకు ఏదైనా మీకు ఒకవేళ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా వీడియో కాల్ చేయొచ్చండి. ఇది కూడా లైక్ చక్కగా మనకు థ్రెడ్ వర్క్ అనేది యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా వస్తుంది.
ఇది ట్రెండ్ ఇప్పుడు.
ఫ్రంట్ అవును, చాలా బాగుంటుందండి. అండ్ బోటమ్ అండి ఇది వచ్చేసరికి. అండ్ దుప్పటా వచ్చేసరికి ఓకే, ప్రతి డ్రెస్కి కూడా పెద్ద చున్నీసే వచ్చాయండి.
చున్నీ ఇందాక యాజ్ టీజ్ బిగ్ చున్నీ చాలా బాగుంది.
ఎక్కడ కూడా స్మాల్ అయితే లేవు, ప్రతిదీ కూడా పెద్ద పెద్ద చున్నీస్ అయితే వచ్చాయి. అండ్ మరొక ట్రెండింగ్ డిజైన్ అని చెప్తా నేను, ఇదైతే మాత్రం ఎక్కడ చూసినా ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి.
ఇది స్మాల్ సైజు, ఎస్ సైజ్ అనమాట.
ఓకే
సో దీనిలో ఇంకా పెద్ద సైజ్ కావాలన్నా కూడా నేను ఇస్తాను సేమ్.
ఓకే
సో ఇప్పుడు మనం ఓపెన్ చేసింది మాత్రం ఎస్ సైజు.
ఓకే, గ్రీన్ colour nice.
ఇలా చున్నీ కూడా, అది కూడా పెద్దదే చున్నీ. ప్రతి దానికి కూడా చున్నీ అనేది చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి చూపిస్తా. ఇది కూడా మీరు ఆన్లైన్లో చూసే ఉంటారు, ఎందుకంటే ఇవి నా దగ్గర <laughs> ఇవి అయిపోయినాయి నా దగ్గర వచ్చి, అందుకే చెప్తున్నా.
చాలా ట్రెండింగ్ ఉన్నాయి. అవును, ఓకే,
చాలా మంది చెప్పారు నాకు ఇవి ఆన్లైన్లో ఉన్నాయి మేడం అని.
అవును, ఆన్లైన్లో చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్ అయితే మాత్రం.
చూడండి,
కాంబినేషన్ కూడా బాగుంటుంది. చక్కగా లేస్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి వైట్ కలర్ ప్లెయిన్ అయితే వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి హెవీగా ఉన్నటువంటి దుపట్టా, ఈ విధంగా పార్టీ వేర్ దుపట్టా వస్తుందండి.
వావ్, పార్టీ వేర్కి యూజ్ చేసుకోవచ్చు one side.
Nice nice, excellent collection అండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక డిజైన్ కూడా చూద్దాము. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా మంచి కలెక్షన్ అయితే వీరి దగ్గర నుంచి తక్కువ కాస్ట్లో అండి, తక్కువ కాస్ట్లో అయితే మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఎస్ నైన్ టెక్స్టైల్స్కి మీరు చక్కగా విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మేడం చెప్పినట్టుగా ఒకదానికి వచ్చిన వాళ్ళు నాలుగైదు పట్టుకుపోతున్నారు, అంత బాగున్నాయన్నమాట. ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్ అండి, ప్లెయిన్ వస్తుంది అనమాట. నైస్.
జార్జెట్ చున్నీ, ఇదంతా రియాన్ అనమాట. ఇది ఇది cloth rayon and georgette chunni వచ్చింది దానికి.
Okay, nice.
సో ఇదేంది కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి.
నెట్ వస్తుంది అనుకుంటాను. ఓకే, లైక్ షరారా టైప్ అనుకుంటా.
షరారా టైప్లో ఉంది.
ఓకే,
అంటే మనం అన్ని ఓపెన్ చేసి చూడం కదా, త్రీ పీస్ సెట్లో మామూలు బేల్ మొత్తం తీసుకుంటాం, దానిలో ఇది వచ్చింది అనమాట. ఇది చున్నీ అండ్ ప్యాంట్ ఆపోజిట్ ఇచ్చాడు దానికి.
బాటమ్ ఓకే, లైక్ ప్లాజో టైప్లో చాలా బాగా వచ్చిందండి.
సో
ఏదన్నా పిల్లల ఈవెంట్స్ ఏమన్నా ఉంటాయి కదా, వాటికి బాగుంటుంది.
ఉన్నప్పుడు చాలా బాగా యూస్ చేసుకోవచ్చు ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి కాకుండా.
అవును, వాటికి చక్కగా ఉంటుంది. The dance programme ఇలా ఈవెంట్స్ జరుగుతాయి కదా, పెద్ద టాప్ అండి, లైక్ ఫ్లోర్ లెంత్ వచ్చింది అనమాట ఇదైతే మాత్రం. ఓకే,
అవును, ఇది కొంచెం లాంగ్ ఉంది.
నైస్.
సో ఇది చున్నీ, ఇది కూడా చాలా బిగ్ వచ్చింది చూడు, కాటన్.
బాటమ్ అయితే ప్లెయిన్ వస్తుంది అండ్ దుపటా వచ్చేసరికి ఇలా వస్తుంది. Nice nice.
So three piece సెట్లు ఇంకా చూద్దాము.
Okay, and next colour combination black అండి. Black and red colour combination ఎన్ని ఉన్నా కూడా ఈ కాంబినేషన్ ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీనే అనమాట. చాలా బాగుంటుంది, చాలా మంది లైక్ చేస్తారు కూడా. సో రెగ్యులర్ వేర్ పర్పస్ అవ్వచ్చు, ఆఫీస్ వేర్ అవ్వచ్చు, అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఎప్పటికప్పుడు ట్రెండీలో.
అమ్మో ఇది కూడా చున్నీ చాలా పెద్దగా ఉంది ఇదిగో.
ఓకే, పార్టీ వేర్ దుపటాస్ అండి ప్రతిదీ కూడా. మల్టీపర్పస్గా మనం తర్వాత వేరే డ్రెస్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. బయట టాప్స్ తీసుకుంటాం కదా, వాటి మీద కూడా చక్కగా హెల్ప్ అవుతాయి ఇవి వచ్చేసరికి.
అవును
అండ్ మరొక కలర్ కాంబినేషన్ వైట్ అండి. వైట్కి వచ్చేసరికి మనకు ఫుల్ స్లీవ్స్ అయితే వచ్చాయి and mango pattern design.
బాగుంది.
Nice. V neck వచ్చింది, ఎంత బాగుందో అసలు.
three XL అట.
Nice.
V neck V neck
pregnant ఉమెన్స్కి కూడా ఏంటంటే కంఫర్ట్ ఉంటాయండి ఇలాంటివి తీసుకోవటం వల్ల. That price కూడా మీకు తక్కువ కాస్ట్లో అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఏదైతే డ్రెస్ మీకు నచ్చుతుందో దాన్ని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే Gunturకి దగ్గరగా ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే మరికొన్ని కలెక్షన్స్ అనేది వీరి దగ్గర నుంచి మీరు చూడొచ్చు. ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో జిమ్మిచూ శారీస్ చూసాం కదా, ప్రీవియస్ కూడా
అయిపోయినాయి, ఒకటి కూడా లేవు అవి.
అండ్ ప్రీవియస్గా కూడా మనం చూసినట్లయితే లాస్ట్ టైం అండి కట్ శారీస్, కాటన్ శారీస్ అయితే మాత్రం అసలు పిచ్చ క్రేజ్ అండి నిజంగా.
అవును
తక్కువ కాస్ట్లో, మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్లో తెచ్చాము. అండ్ డోలా శారీస్ అవ్వచ్చు, ఏవైనా అండి.
అసలు కాటన్ శారీస్ అయితే ఇంకా ఎంత మంది కాల్ చేశారనమాట. అవి మీనా కాటన్ ఇచ్చాం కదా మనం రీజనబుల్ ప్రైస్ కి.
అవునవును అవును, చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఇచ్చారండి.
సో అవి కూడా అసలు ఒక్కటి కూడా మిగలలేదనమాట. సో దీనిలో అయితే కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే, ప్యాటర్న్స్ కూడా అండి మీకు ఎప్పటికప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి ప్యాటర్న్స్ ఉంటాయి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా అండి మంచి కలర్స్ ఉంటాయండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ ఈ డ్రెస్ అయితే మాత్రం.
ఇది ఎలా పడితే అలా యూస్ చేసుకోవచ్చు, ఏం కాదనమాట.
అవును, మీరు వాషింగ్ మిషన్ లో వాష్ చేసుకున్నా అంటే వర్కింగ్ ఉమెన్స్ కి ఏంటంటే నీట్ గా మనం కూర్చొని హ్యాండ్ తో వాష్ చేయాలంటే టైం కుదరదు కదా. సో అలా అని కొంచెం డ్రెస్సెస్ మనం అట్లా వేస్తే ఏమవుద్దంటే క్లాత్ పాడైపోతుంది. బట్ ఇవి అలా కాదనమాట, రఫ్ అండ్ టఫ్ గా మీరు యూజ్ చేసుకున్నా కూడా క్వాలిటీ ఏ మాత్రం కూడా మీకు డల్ అయితే అవ్వనే అవ్వదన్నమాట. సో రీజనబుల్ కాస్ట్లో
ఇది ఒక్కటే మాత్రం కాస్ట్ ఎక్కువ ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ. ఇది ఓన్లీ త్రీ పీసే ఉన్నాయిలే.
ఓకే ఎలా అన్నారు ప్రైస్?
సో ఈ పార్టీ వేరు బయట అయితే థౌజండ్ ఉంది, ఇది ఇది సెవెన్ ఫిఫ్టీ.
సెవెన్ ఫిఫ్టీయా? ఆహాహా, ఓకే.
ఎందుకంటే ఇది ఓన్లీ ఈ చున్నీ ఫోర్ హండ్రెడ్ అవుతుందండి.
అవును, బయట మనకు చూడాలంటే షిబోరి ప్యాటర్న్ వచ్చింది, బాందిని డిజైన్ వచ్చింది అండ్ లైన్స్ కూడా ఇలా.
ఇది అవును, ఇది చాలా బాగుంది చూడు, దేనికైనా యూజ్ అవుతుంది ఇలా.
ఎక్సలెంట్ అండి. ఓకే, సూపర్.
ఇది ఇందులో కలర్స్ ఉన్నాయి.
అండ్ వీటిల్లో colours navy blue colour combination, black colour అండి.
and black black ఉంది.
నైస్, ఎంత బాగున్నాయో.
ఇలా కాంబినేషన్ బాగున్నాయి. ఇది ఒక్కటే ప్రైస్ ఎక్కువ, కత్మాయని సేమ్ నేను చెప్పినట్టే సేమ్ ప్రైజే అనమాట.
ఆహా, ఎక్సలెంట్ అండి.
సో.
సో ఇవి మాత్రమే కాదు, వీరి దగ్గర వచ్చేసరికి డైలీ వేర్ కుర్తీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ కుర్తీస్ వరకు అండ్ ఈ విధంగా మనకు షరారా అవ్వచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీకు క్రాప్ టాప్స్ అయినా కూడా తక్కువ కాస్ట్కి అయితే ఉంటాయండి. అండ్ అలాగే శారీస్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నటువంటి కలెక్షన్స్ అయితే ఉంటాయి. పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ వర్క్ బ్లౌజెస్ కూడా వీరి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.